రిలయన్స్లో దందా చూసుకోవచ్చు. చాలామంది మధ్యతరగతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వస్తారు. ఇక్కడ చూసి చూడక ఏదో కొనుక్కుని పోతూ ఉంటారు. బిల్లును ఎవరు సరిగ్గా పరిశీలించర్లే అన్న ఉద్దేశంతో వీళ్ళు ఇష్టరీతిలో ఇగో చూడొచ్చు. ఇక్కడ మన లైవ్ ఇక్కడ ఇప్పుడు 960 రూపాయలు ఉన్నది, నేను 1000 రూపాయలు వేసిన బిల్లు. ఇక మీ అందరికి కూడా బిల్లు అట్నే వస్తే చూసుకోండి ఒకసారి. ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఈ బిల్లు విషయంలో మాత్రం చాలా మేమేదో పారదర్శకంగా ఉంటుందని వస్తాం కానీ, తక్కువ పడుతుందని వస్తాం కానీ, Reliance Nalgonda retail limited bill receipt కూడా మన దగ్గరే ఉంది చూడండి. రైట్, చూడొచ్చు ఇక్కడ 1452 రూపాయలు ఎంఆర్పి. ఎంత తీసుకోవాలి? 909 రూపీస్ తీసుకోవాలి. ఇది రిలయన్స్లో ఈ దందా.
అన్నాడా?
ఎంత వస్తుంది?
ఇప్పుడు 909 ఉంది కదా, ఎంఆర్పి చేంజ్ ఉంది కదా, కొన్ని ఎంఆర్పీలు ఉన్నాయి కదా, అవి మూడు స్టాక్ ఉంటాయి అన్న, అంతే ఉన్నాయి అలా.
ఎంత ఇక్కడ ఉంది కదా ప్రైస్, ఇక 1452, 1452 ఎంత రావాలి?
1000.
ఇది 999 రూపాయలు, 909 రూపాయలు రావాలి అంతే కదా.
909.
బిల్ ఎంత వచ్చింది?
1000 రూపాయలు వచ్చింది. చూసుకోవచ్చు. Mamy Poco pants extra absorb XL 64 1000 వచ్చింది.
ఒక్కసారి 1000 రూపీస్ వచ్చింది.
1000
అంటే ఈడ 909 రూపాయలు అని ఆఫర్ పెట్టి కింద పోతే బిల్ కౌంటర్ కాడ 1000 రూపాయలు.
1000 రూపాయలు అంతే.
ఓన్లీ పైన ఈడ ఆఫర్లు పెడతారు, ఆడ దోచేస్తారు.
అందరికీ నమస్తే. నల్లగొండ రిలయన్స్లో భారీ మోసం వెలుగులోకి చూసింది. ఇది ఒక్కరిద్దరికి సమస్య కాదు, చాలా వేలాది మంది కుటుంబాల, మధ్యతరగతి కుటుంబాలలో దోపిడీ అంటే దారి దోపిడీ కాదు, నిలబెట్టే దోపిడీ చేస్తారు ఇక్కడ వీళ్ళు. చూడొచ్చు, మనం ఇక్కడ మామీపోకో డైపర్స్ తీసుకున్నాం. అక్కడ ఆఫర్లో వచ్చేసి వాళ్ళు 909 రూపీస్ అని చెప్పారు, కానీ ఇక్కడ 1000 రూపీస్ అంటే ఈచ్ వన్ 1000 1000 2000 వసూలు చేశారు. నా దగ్గర బిల్ కూడా తీసుకున్నారు. ఆల్మోస్ట్ ఈ రిలయన్స్లో ఎవరు కూడా చూసుకోరు ఇవి చిన్న చిన్న వస్తువులు. చాలామంది మధ్యతరగతి పేద కుటుంబస్తులు ఉన్నటువంటి నల్గొండ జిల్లా కేంద్రంలో నడిబొడ్డున ఇక్కడే మన ఈ ప్రకాశం బార్ దారిలోనే చాలామంది పేదవాళ్ళు, ఆటో డ్రైవర్లు, చిన్న చిన్న రోజువారీ కూలీల కుటుంబాలు కూడా ఇక్కడికి వచ్చి తక్కువ ధరలో మనకు ఒక 10 రూపాయలు తక్కువకు వస్తుందని ఒక ఆలోచనతో వస్తాం. కానీ ఈ ఆలోచన మొత్తం ఈ బిల్లుతో మార్చేసారు. అంటే చాలామంది చూసుకోము, చూసుకోకుండా చాలా వస్తువులు తీసుకుంటాము. తీసుకున్న దాంట్లో అక్కడ ఆఫర్ అని పెడతారు, కానీ ఇక్కడ ఆఫర్ ఏడినే.
ఆయన ఏమంటాడు, అక్కడ ఉన్నటువంటి ఆ సంబంధిత ఈ రిలయన్స్ సంబంధిత ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని నేను అడిగితే ఆయన ఏమంటాడు, సార్ దాని బదులు ఇంకో వస్తువు ఏమైనా కొనుక్కోండి ఇస్తాం. ఇదా సమాధానం. దీనిపైన తప్పకుండా కన్జ్యూమర్ ఫోరంకి మేము వెళ్తాము. వాళ్ళ బిల్లు కూడా నేను పేమెంట్ చేసిన ఫోన్పే ద్వారా వాళ్ళకు సుమారుగా 2979 రూపాయలు కట్టించుకున్నారు. ఇట్లా చాలామంది దగ్గర. అంటే ఇప్పుడు మనం చూసుకుంటున్నాం కాబట్టి ఇది బయట వెలుగులోకి వచ్చింది. చూసుకున్న వాళ్ళు ఒక 100 సామాన్లు తీసుకున్నారు అనుకోండి, దాంట్లో ఏదో ఒక సామాను వీళ్ళు పక్కా కొట్టేస్తారనే అనుమానం కూడా వ్యక్తమవుతుంది నాకైతే. ఇది జాగ్రత్త నల్గొండ సోదరులారా, జాగ్రత్త.
మేనేజర్ ఎవరు?
సార్ లేరు సార్.
మీరు నువ్వెవరు?
నేను department manager.
Department?
Department manager.
ఇప్పుడు కస్టమర్కి బిల్ ఎక్కువ వచ్చిందట, దానిపైన వివరణ ఏం చెప్తారు చెప్పరాదు?
నేనేం చెప్పేది లేదు సార్, ఆల్రెడీ చెప్పారు వేరే.
కానీ మనకి ఇయ్యలే, ఇవ్వకుండా 1000 రూపాయలు కొట్టేసిండు బిల్లు. ఇదేందయ్యా అని అడిగితే నేను అడిగితే అని నీళ్ళు మింగడం ఒక దినచర్యగా మారింది ఆయనది.
ఓకే.
ఆయన మేనేజర్ తోటి ఎవరితో నాకు ఫోన్ మాట్లాడించిండు. ఫోన్ మాట్లాడించి ఏమంటాడు ఆ మేనేజరు, మీరేమైనా వస్తువు కావాలంటే కొనుక్కోండి అని అంటున్నాడు. మేము వస్తువులు కొనుక్కుంటాం కరెక్టే, కానీ మీరు ఇష్టం వచ్చినట్టు బిల్లులు వేసుకొని ఇష్టరీతిగా అందరి పొట్టలు కొట్టుకుంటే మీకు జోబులు నింపుకుంటే ఇది రిలయన్స్ దందా. రిలయన్స్.